Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి మన బావి దగ్గరికి వచ్చేసినాం. కనిపిస్తున్నాయా ఇక్కడ పైపులు? ఈ పైపులు ఎందుకంటే మనం లాస్ట్ టైం అయితే ఫస్ట్ డ్రిప్ వేసినప్పుడు ఇక్కడ బట్ట పైపులు లాగా ఉంటాయి చూసినావా, అదే 1000 మీటర్ల బెండలు ఉంటాయి. అవి ఒక 1750 రూపాయలు, 1750, 1650 అట్లా వస్తాయి. అవి తీసుకొచ్చి వాడినాము. సో అయితే ఏమవుతుందంటే కారిన దగ్గర బగ్గ కారుతున్నాయి, కారం దగ్గర బాగా కారుతలేవు. కొంచెం అవి అంటే అతి తక్కువ ధరలో అంటే కొంచెం కొంచెం బెటరే, దానికంటే కొంచెం క్వాలిటీ. ఇప్పుడు ఏంటంటే ఒక 3-4 పంటలు తీసిన తర్వాత నాకు అంత సాటిస్ఫై అవుతుంది. మనం మొక్కజొన్న చేను ఇట్లా పెట్టినాం అనుకో, ఒకవేళ ఆ ఏర్లలో ఇట్లా మనకి అదే చెట్లు మొలుస్తాయి కదా, చెట్లు మొలిస్తే ఆ ఏర్లలో ఇరుక్కుపోయి మనం గట్టి గుంజితే పైపు సాగుతుంది అనమాట. అది సాగి డిస్టర్బ్ అయిపోయి మనకు నీళ్ళు కారకపోవడానికి రీజన్స్ ఇంకా చాలా ప్రాబ్లం చేస్తుంది. మళ్ళీ ఎక్కువ గుంజిన కాడ పర్రెబెట్టి నీళ్ళు కారుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి అనమాట. సో మనం ఏం చేసినామంటే ఇప్పుడు దానికోసం మళ్ళీ ఒక్కొక్కటి 500 గజాలు, ఇది ఒక బెండ వచ్చేది డ్రిప్ బెండ 500 గజాలు. ఒక్క బెండ కాస్ట్ వచ్చేసి మనకు 1650 రూపాయలు. అంటే అది 1650 రూపాయలు, ఇది 1650 రూపాయలు కాకండి. ఎందుకంటే ఇది వచ్చేసి 500 గజాలు మాత్రమే ఉంటుంది, అదేమో 1000 మీటర్లు, అంటే డబల్ ఉంటుంది దీనికంటే. సో ఈ పైప్ కొంచెం క్వాలిటీగా ఉంటుంది. ఒకసారి మనము లైట్గా ఒకసారి ఇప్పి చూసుకుందాం దీన్ని. ఇగో చూసుకుందాం ఇక్కడ. ఇగో కొంచెం పైప్ ఏంటంటే డ్రిప్ మనకి మనం డీడీ గారితో వస్తుంది చూసినా ఆ టైప్లో ఉంటుంది, కొంచెం గట్టితనంగా ఉంటుంది. ఇది కూడా మంచిగానే కారుతుంది. నీళ్ళ విషయంలో కోసం మాత్రం సూపర్ కారుతుంది, నో టెన్షన్. ఇంకా రైతులకు అయితే అతి తక్కువ ధరలో డ్రిప్ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, అన్న డీడీ గారు తిప్పట్లు అందది మాకు ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు మాత్రం తక్కువ ధరలో ఈ పైపులు మామూలుగా ఈ పైపులు అయితే మంచిగా తెచ్చుకొని వంకలు ఇట్లా పెట్టుకొని తర్వాత బట్ట పైపు కూడా వాడుకోవచ్చు నేను చెప్పింది ఇప్పటిదాకా. లేదంటే కొంచెం కాస్ట్ పెడతా అంటే మనకు అంతకంటే డబుల్ అవుతాయి అనమాట దీనికి పైసలు. ఇప్పుడు నేను ఎన్ని వరుసనివి నాలుగు తెచ్చిన ఇడికి ఈ ఎంత ఉంటుంది, 17 గుంటలు 16 గుంటలు జాగా ఉంటుంది అనమాట. చూడొకసారి చూసుకోరు ఒకసారి ఇట్లా ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా కనిపించే జాగా మొత్తం ఓవరాల్గా మనకి ఇది ఒక 17 గుంటల నుంచి 16 గుంటలన్నర దాకా ఉంటుంది ఓవరాల్గా. ఆ జాగా కోసం నేనైతే దాని మీదకైనా ఒక 500 గజాలు కాబట్టి దీన్ని నేను ఇలా ఒక 4 బెడ తీసుకొచ్చినవి పరుద్దాం. ఒకవేళ నా అందాజ 4 సరిపోతాయని తెచ్చిన, ఆ విధంగానే వాడదాం. ఒకవేళ సరిపోకపోతే ఇంకొక బెండ కొనుక్కొచ్చుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది ఇప్పుడు ఈ పైపులు పరిచిన తర్వాత ఏం విత్తనాలు పెడతాం, ఏం చేస్తాం అనే విషయాలు మాత్రం కంపల్సరీ చెప్తున్నా. సో నేను ఈ రేట్ ఎందుకు చెప్తున్నా అంటే రైతులకు తెలియక కొంతమంది దగ్గర బాగా రేట్స్ కూడా ఎక్కువ తక్కువ తీసుకోవడం జరుగుతుంది అనమాట. అందుకే చెప్తున్నా. మన ఎక్కడ అంటే మన గజ్వేల్లో ఏమంటారు బైపాస్ ఉంటుంది, గజ్వేల్ బైపాస్ ఉంటుంది, ఇది మన జాలిగామ బైపాస్ ఉంటుంది. అక్కడ ఏమంటారు అక్కడ వెళ్ళి మన గజ్వేల్ ఇప్పుడు తెలియని వాళ్ళు ఆయనకు ఏమంటారు మన బయ్యారం ప్రభాకర్ అన్న అంటారు. ఆ అన్న వాళ్ళ షాప్లోకి అయితే మేము తీసుకొచ్చింది అనమాట. ఇది పెద్ద షెడ్, రేకుల షెడ్, పెద్ద షెడ్. ఒకసారి ఎప్పుడైనా వీలైతే అక్కడికి వెళ్ళి వాళ్ళ షటర్ ఎలా ఉంటుంది, ఆడ షాప్ కాడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అది కూడా తీసి చూపించే అవకాశం చేస్తా. సో మనమైతే ఇప్పుడు వచ్చేసి పైపులు అయితే వరదాం. నేను పిల్లలతో పాటు కలిసి వచ్చినాం అనమాట. ఈ పైపులు ఎట్లా కడిగేస్తాం, మేము ఏం చేస్తాం అనే కాన్సెప్ట్ మొత్తం చూద్దాం. మొన్న అయితే మళ్ళీ ఇంత నల్లాలు పెట్టినాం, గివిగో పెట్టినాం. ఈ నల్లలు ఏమవుతుందంటే కారుతుంది, లీక్ అవుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ ఏం చేసి వంక బెండు పెట్టినాం చూస్తారుగా. ఇది ఈ విషయంగా అయితే మనం మొత్తం అయితే ఇదైతే పని చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్ మనమైతే పని స్టార్ట్ చేద్దామా? ఒకసారి ఈ పైపు కూడా బెండ కూడా ఇప్పి చూపిస్తాం ఒకసారి.
సో గాయస్, ఇంకా మనం వచ్చేసి బెండలే తిప్పుతాం అనమాట. బెండలు తిప్పితేనే మనకు ఎన్ని వరుసలు వస్తుంది, ఒక్క బెండ ఎన్ని గజాలు అంటే మనకి ఎన్ని గజాలు అని చెప్పినా కదా, ఒక బెండ వచ్చేసి 500 గజాలు. మీటర్లు అంటే ఎక్కువ, గజాలు అంటే తక్కువ కదా. అందుకే దీని అయితే మనం ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పడం జరుగుతుంది. ఇప్పిన తర్వాత దీన్ని మనం ఎంత ఎంత ఎన్ని తోకలకు వస్తుంది మనకు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ పైపు నుంచి అక్కడ దాకా 58 అడుగుల దాకా వస్తుంది. అడుగులు అంటే మనం అడుగులు వేస్తాం కదా, అది గజం అనుకోవచ్చు, మీటర్ కొంచెం అటు ఇటు అనుకోవచ్చు, గజం లెక్కన అనుకో. అట్లా ఆ విధంగా అయితే మనమైతే ఎన్ని పైపులు వస్తాయి అనేది ఒక్క బెండల కౌంట్ కూడా చేసుకోవచ్చు మనము. ఇప్పుడైతే ఫస్ట్ బెండ ఇప్పుతున్నా, బెండ ఇప్పినాక అర్థమైపోతుంది. అంటే పెద్ద కంపెనీ ఏం కాదు, మంచి బ్రాండ్లు కావాలంటే 4000, 4500, 5000 మన రేటు తగ్గట్టు మనం ఎంత సపోర్ట్ చేసి కొనుక్కోగలుగుతాం అనుకుంటే అంత. అంటే దాని తగ్గట్టు కూడా మనం క్యాష్ పెట్టిన దాన్ని బట్టి మనకు ఏమంటారు లాస్ కాకుండా కూడా ఉంటాము. కాకపోతే ఏంటంటే మనకు ప్రతిసారి మనం ఇబ్బంది ఎందుకని చెప్పేసి నేను మళ్ళీ డీడీ కడదాం అనుకుంటున్నాను వాస్తవానికి. అందుకోసమే ఇక ఇంత కాస్ట్ మనం తీసుకుండొద్దు. డీడీ కట్టామనుకో మనకు బెండలు వచ్చేస్తే మళ్ళీ మనం పక్కన జాగా కూడా వేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. అందుకోసమే నేనైతే ఇదైతే ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటున్నా. పోయినసారి ఆ దానికి తెచ్చిన 5 బెండలు పట్టిన, మీ దానికి కొంచెం జాగా ఎక్కువ ఉంటుంది, అటు అటు ఎక్కువ తెచ్చిన అదనమాట. ఇప్పుడైతే బెండ అయితే ఇప్పడం అయిపోయింది. ఇంకొక కట్ట ఇప్పితే అయిపోయినట్టు, ఇక అయిపోయింది, ఇప్పేసినాం. ఇప్పుడైతే ఈ బెండ అయితే క్వాలిటీ ఒకసారి మనం చూపిద్దాం. ఒకసారి లోపలికి ఇప్పదాం. ఇగో పైప్ క్వాలిటీ కూడా చూపించే అవకాశం ఉంది మనకు. ఇగో చూద్దామా, ఇగో పైప్ క్వాలిటీ జబర్దస్త్ ఉంది. ఇగో కనిపిస్తుందా, ఇగో పైప్ క్వాలిటీ జబర్దస్త్ ఉంది. దీనికి 2 డాట్స్ కూడా ఉన్నాయి, 1 2 1 2 అంటే 4 డాట్స్ ఉన్నాయి మొత్తం. 2 సైడ్గా నీళ్ళు అయితే మనకు కారే అవకాశాలు ఉంటాయి అనమాట. సో ఈ క్వాలిటీ విషయానికి కోసం మాత్రం ఐగా అంటే మరీ ఐగా లేదు, మరీ లోగా అయితే లేదు, మరీ లోగా అయితే ఏం లేదు, ఓకే అనుకుంటున్నాను అయితే. ఇది మనకు ఇది పరిచిన తర్వాత ఎలా కారుతుంది, ఎలా చేస్తుంది అని చెప్పేసి మనమైతే చూద్దాం ముంగట. ఇవాళ అయితే పరసుడు అయిపోతుంది, రేపు ఇత్తనం పెట్టగానే రేపు మళ్ళీ ఇత్తనం ఏం ఇత్తనం పెడతాం, ఏం చేస్తాం అనే విషయాలు మాత్రం రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే పరుస్తాం దారితి. సో ఇక స్కూల్ విషయానికి వస్తే ఆఫ్టర్నూన్ దాకా ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం దాకా ఉంటుంది కదా, అందుకే పిల్లలు కూడా జర పని చేపిస్తే వాళ్ళకు కూడా కొంచెం హుషారుగా ఉంటారు. ప్లస్ గిట్ల దింపు కూడా వరిది, ఇట్లా దింపు, అట్లా దింపు కూడా పోతే ఈ మలకలు పోతాయి అన్నట్టు. ఓకేనా? ఇట్లా ఈ విధంగా అయితే మనం బెండ్ ఇప్పుకోవాలి. ఒక 2 వరుసలు వేయదాకా కొంచెం కష్టమే, ఎందుకంటే మలకలు మలకలు ఉంది, ఏం కాదు, ఇది తీసేద్దాం అనమాట. ఇట్లా నేను కడిగేసిన లెక్క కానీ ఎంతగానో పెద్ద పెడుతున్నావురా, ఇగో ఎంతగానో పెడుతున్నారు పెద్దగా చూపి, అంతగానో వద్దు, పెట్టు పెట్టు. బద్దలు పట్టుకోరా, పైప్ మాట లాస్ట్ పట్టుకోరా జర పోయి. పోయినాయా మలకలను పోయినాయా? చూడు చూడు గట్టి పట్టు చూడు.
ఇది, దా, నడు. ఇగో తిప్పు, ఈ మలకలు పోతే తీ. గట్టి పట్టుకో, ఇప్పుడు గుంజి పట్టుకో, మలకలు పోతే అని రివర్స్ తిప్పుతున్నాడా. పోయినాయా? ఇది మస్తు పెద్ద కాడ చేపిస్తుంది, నాకైతే అర్థమైతే ఒకసారి అడుగు చూసి పంపింది. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక పైపులు అయితే చూసుకోరు ఇట్లా. ఇగో మొత్తం అయితే మనకైతే పైపులు అయితే మొత్తం మరిచేసినాం. ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు, ఇగో ఇదంతా ఇగో చూసారు కదా, మొత్తం ఇప్పటిదాకా ఎట్లా ఎర్ర కనబడ్డది, మొత్తం మళ్ళీ నల్ల నల్ల కనబడుతుంది. అయితే సెట్టింగ్ అయిపోలే, అంటే పైపులు అయితే మేము ఏం చేసినాం, కొత్త బెండలు కదా, కొత్త బెండలు కాబట్టి ఇక పిల్లలతోటి ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఇక నార్మల్గా ఇట్లా చేసిన. మళ్ళీ రేపు పొద్దున వచ్చి అక్కడ సైడు ఇట్లా మనము గుంజలు వత్తు అవి వైర్ వేసి కట్టి వైర్లలో వేసి గుంజు కడితే మంచిగా వాటర్ కూడా మంచి కారడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా పైపు గుంజినట్టు చేసి కొంచెం పారతో మట్టేస్తారు. అవి ఏమవుతుందంటే ఎండ కొట్టి మన దగ్గరకు వచ్చుడు దూరం అవ్వడు ఇట్లా సమస్యలు వస్తుంటాయి. సో నేను అందుకే ఇట్లా రిస్క్ వద్దని చెప్పేసి నేను ఏం చేస్తా అంటే ఆ కింది బందుకు చిన్న చిన్న సలాక ముక్కలన్నా లేకపోతే కట్టె ముక్కలన్నా, జర ఏనుకొని ఉంటాయి కదా, ఏనుకొని మొక్కలు ఉంటాయి, ఏనుకొని మొక్కలకు సంబంధించిన చెట్లు ఉంటాయి కదా, అవి తెచ్చుకొచ్చి పాతుకుంటా ఆ గడప దోతలు వేసి పాతుకుంటా దానికి వైర్ కట్టేసి ఇవి టైట్ చేసేసి ఫైనల్ చేస్తారు. రేపు పొద్దునప్పుడు వచ్చి ఫైనల్ చేస్తా. లేడీస్ వచ్చేసి మనం ఫైనల్ చేసే కొద్ది వాళ్ళు ఇత్తనం పెట్టేస్తారు. ఇత్తనం వచ్చేసి ఏంటనేది రేపు చెప్తా. సో ఈ రోజు వీడియో తింటే, మళ్ళీ రేపటి వీడియో అయితే మొత్తం ఇత్తనం ఏం పెడతాం, ఏమేం చేస్తాం అనే విషయాలు అయితే మొత్తం పర్ఫెక్ట్ చూపించేస్తా. రైతుల పొద్దుగల లేస్తే కష్టాలు ఇలాగనే ఉంటాయి ఆల్మోస్ట్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో కండి. ఈ రైతన్నకు సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.